హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, చాలా మంది ఆస్పిరెంట్స్ మెసేజెస్ పరంగా అబ్జర్వ్ చేస్తే, సార్ డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ రావడానికి ఆస్కారం ఉంది, ఈ మెసేజ్ మనకు ఎక్కువగా వినిపిస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి రేపటి నుంచి అనగా February seventeenth two thousand twenty five అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది సేమ్ ఫీజులోకే. సో మనము twelve hundred rupees amount the కేవలం ప్రెసెంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. అప్ టు డిఎస్సి వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఎస్జిటి పర్పస్ లేదా ఎస్జిటి కోర్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. జాయిన్ కావాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి, టైం పాస్ మెసేజెస్ అయితే చేయవద్దు. నా WhatsApp number eight three four one nine four nine two seven two, S G T course purpose అని మెసేజ్ చేయండి. సో కోర్స్ పరంగా మీకు అబ్జర్వ్ చేస్తే డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. I mean ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. సో ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామ్స్ కూడా అన్ని సబ్జెక్టులను బేస్ చేసుకుని ఒక ఎగ్జామ్ కాదు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే ఉంటుంది, ఏ టాపిక్ ఆ టాపిక్ ఉంటుంది. సో క్లియర్ గా క్లాసెస్ రెఫరెన్స్ కోసం ఇస్తున్నాము, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ కానీ ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, తెలిసిన బిట్లు తప్పు చేస్తే సర్చ్ చేసుకున్నటువంటి I mean జాగ్రత్త ఎలా పడాలి, అది మొత్తం ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఒక మంచి అవగాహన అయితే ఏర్పడుతుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. సో ఇంకా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. పర్టికులర్ టైము అదే రోజు ఎగ్జామ్ రాయాలా, అదే రోజు క్లాసెస్ వినాలంటే అలా ఏం లేదు. మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డిఎస్సి వరకు వ్యాలిడిటీ, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్తే, సో చాలా మంది ఆస్పిరెంట్స్ డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ రావడానికి ఆస్కారం ఉంది అనేటువంటి మెసేజెస్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. చాలా వరకు క్యాస్ట్ పరంగా కూడా, I mean category కూడా మెన్షన్ చేసి మాకు ఎన్ని మార్క్స్ కట్ ఆఫ్ ఉంటుంది, ఎన్ని వస్తే జాబ్ రావడానికి ఆస్కారం ఉంది అని మెసేజెస్ ఎక్కువ మంది చేస్తున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం డిఎస్సికి సంబంధించి మనకి ఎన్ని మార్క్స్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో ఎయిటీ మార్క్స్ డిఎస్సి అనేది ఉంటుంది. సో ట్వంటీ మార్క్స్ పరంగా మనకు ట్వంటీ మార్క్స్ పరంగా మనకు టెట్ పరంగా వెయిటేజ్ తీయడం అయితే జరుగుతుంది. అంటే ట్వంటీ పర్సెంటేజ్ అంటే ట్వంటీ మార్క్స్ టెట్ కు వచ్చినటువంటి స్కోర్ బేస్ చేసుకుని వెయిటేజ్ అయితే కన్సిడర్ చేస్తారు. సో టోటల్ హండ్రెడ్ పరంగా సో టెట్ మార్క్స్ మీకు ఆల్రెడీ తెలిసిందే. సో బెస్ట్ ఆఫ్ వన్ అంటే మీరు అంతకుముందు టెట్ రాసినటువంటి వాటిల్లో, అంటే I mean మొన్న టెట్ కానివ్వండి, అంతకుముందు రాసిన టెట్ వంటి టెట్ వాటిల్లో కానివ్వండి, ఏదైతే మీకు ఎక్కువ స్కోర్ వచ్చిందో అది కన్సిడర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, వన్ ట్వంటీ టెట్ మనకి ఎన్ని మార్క్స్ కండక్ట్ చేశారు? వన్ ఫిఫ్టీ కండక్ట్ చేశారు. ఎంత పర్సెంటేజ్ పరంగా తీస్తున్నాము? ట్వంటీ పర్సెంటేజ్ పరంగా తీస్తున్నాం కాబట్టి ఇంటూ ట్వంటీ వేస్తే సరిపోతుంది. సో జీరో జీరో త్రీ ఫోర్ జా త్రీ ఫైవ్ జా ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్ జా అంటే మొత్తం మీద సిక్స్టీన్ మార్క్స్ మీరు టెట్ స్కోర్ లో గెయిన్ చేశారు. అంటే ట్వంటీకి సిక్స్టీన్ మార్క్స్ మీకు టెట్ లో రావడం అయితే జరిగింది. అలా మీకు వచ్చినటువంటి స్కోరు టెట్లో తక్కువ వచ్చినా కానీ మీరు భయపడద్దు ఫ్రెండ్స్. సో టెట్ తక్కువ వచ్చినా కానివ్వండి, మీకు ఎప్పటికీ నెగిటివ్ మైండ్ అనేది క్రియేట్ చేసుకోవద్దు. అంటే టెట్లో తక్కువ స్కోర్ వచ్చింటే నాకన్నా టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉంటారు, సో వాళ్ళతో నేను ఇంకా నేను వాళ్ళకన్నా వెనక ఉన్నా కదా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటే మాత్రం దయచేసి ఆ నెగిటివ్ ఆలోచనలు మైండ్ నుంచి పర్మనెంట్గా డిలీట్ చేయండి. మీ భయమే మీ శత్రువు అనేటువంటిది మాత్రము గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు భయపడద్దు. ఇంకోటి, నెగిటివ్ ఆలోచనలు మైండ్లోకి అయితే రానివ్వద్దు. ఈ రెండు చాలా చాలా డేంజర్, చాలా చాలా డేంజర్. అంటే నెగిటివ్ మైండ్ ఒకసారి క్రియేట్ అయిందనుకోండి, దాన్ని పాజిటివ్లే కన్వర్ట్ చేయాలంటే చాలా చాలా కష్టము. ఇంకోటి, మనసులో ఒకసారి భయం ఏర్పడింది అనుకోండి, ఆ భయం నుంచి బయటికి రావాలన్నా కూడా చాలా చాలా కష్టమే. సో భయమే మీ శత్రువు. నెగిటివ్ కూడా మిమ్మల్ని చాలా చాలా డిసప్పాయింట్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండింటిని మాత్రము మీ మైండ్లో ఇప్పుడు ఉంటే పర్మనెంట్గా మీరు వాటిని ఏం చేయాలి? డిలీట్ చేయాలి. ఆలస్యం చేయకుండా ఇప్పుడే పర్మనెంట్గా డిలీట్ చేయండి. ఈ రెండు మాత్రము చాలా చాలా డేంజర్ అని మాత్రం హైలైట్ చేసుకోండి. మరి డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వస్తాయి స్కోర్ రావడానికి ఉంది అంటే ఫ్రెండ్స్, ఒకప్పుడు కొంచెం అటు ఇటుగా చెప్పేవాళ్ళమేమో కానీ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకొని డిఎస్సిలో ఎంత కట్ ఆఫ్ పోతుంది అని మాత్రం ఎవరు చెప్పడానికి అయితే ఆస్కారం అయితే లేదు. సో ఎవరికి చెప్పడానికి చెప్పడానికి చాలా చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పోటీ పెరుగుతుంది. సో ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. మీరు ఈ సమయంలో అశ్రద్ధ చేస్తే, మెయిన్గా మీరు ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాలి. మీ ప్రిపరేషన్ మీద ఎప్పటి వరకు ప్రిపేర్ అయినటువంటిది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యేది మరో ఎత్తు. అంటే ఇప్పుడు మనము ప్రైమరీగా మనం ఏం తీసుకోవాలంటే before notification preparation is the best preparation అని చెప్పొచ్చు. క్లియర్గా చెప్పాలంటే before preparation before preparation నెక్స్ట్ ఆఫ్టర్ ప్రిపరేషన్ అంటే నోటిఫికేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నోటిఫికేషన్ అనుకుంటే నోటిఫికేషన్ కి ముందు ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, నోటిఫికేషన్ తర్వాత ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి. ఇది ఎయిటీ పర్సెంట్ సక్సెస్ కి దారితీస్తుంది, ఎయిటీ పర్సెంట్ సక్సెస్ కి దారితీస్తుంది. ఇది ట్వంటీ పర్సెంట్ సక్సెస్ కి దారితీస్తుంది. అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్ పరంగా కీలకమైనటువంటి పార్ట్ మనకి ఎక్కడ ఉంటుంది అంటే బిఫోర్ ఎగ్జామ్, అంటే నోటిఫికేషన్ బిఫోర్ ఏదైతే ఉంటుందో ఆ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు అడిగినా ఇదే మాట చెప్తారు. సో మీరు ఈ సమయంలో I mean మనము మార్చి ఫిఫ్టీన్త్ తర్వాత నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేటువంటిది మనకందరికీ తెలిసిందే. సో గవర్నమెంట్ గవర్నమెంట్ మనకు ప్రీవియస్ న్యూస్ పేపర్లో కానివ్వండి, లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, సో మనము గత నో నో అదే న్యూస్ పేపర్స్ పరంగా అబ్జర్వ్ చేసిన, సో న్యూస్ పరంగా అబ్జర్వ్ చేసిన మార్చి ఫిఫ్టీన్త్ తర్వాత I mean SC వర్గీకరణ అప్పటికి ఎప్పటికో అయిపోతుంది. దాంతోపాటు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా అయిపోతాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పరంగా మార్చి నైన్త్ వరకు ఏమో పూర్తిగా దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది. అంటే ఓవరాల్ గా మార్చి టెన్త్ లోపు ఇవన్నీ అయిపోతాయి. కాబట్టి I think అంటే గవర్నమెంట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని మార్చి ఫిఫ్టీన్త్ తర్వాత నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. June twenty five twenty six academy academic schools base చేసుకొని జూన్ కల్లా రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయి జూన్ ట్వెల్త్న స్కూల్స్ పునఃప్రారంభం అవుతాయి కదా, అప్పుడు ఖచ్చితంగా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా చేతిలో ఇవ్వాలి అని గవర్నమెంట్ అయితే చెప్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మాత్రం మనము వెయిట్ చేయాల్సిందే. మరి దాన్ని బేస్ చేసుకొని మనం అబ్జర్వ్ చేస్తే మార్చిలో పక్కాగా నోటిఫికేషన్ అని చెప్పొచ్చు, మేలో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ అని కూడా మనము చెప్పొచ్చు. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని అంటే జూన్ ట్వెల్త్ కల్లా పోస్టింగ్ ఆర్డర్లు చేతిలో ఉండి స్కూల్స్లో టీచర్లు ఉండాలి అనే దాన్ని బేస్ చేసుకొని ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ రావాలి అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మనం అబ్జర్వ్ చేస్తే మార్చి థర్డ్ వీక్ లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. మేలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇంకా మనకి ఎగ్జాక్ట్ గా వన్ మంత్ ఉంది. దీన్ని బేస్ చేసుకొని చెప్తే నోటిఫికేషన్ రావడానికి ఇంకా మనకి ఎగ్జాక్ట్ గా వన్ మంత్ ఉంది. ఈ వన్ మంత్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా చాలా ఇంపార్టెంట్, చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వన్ మంత్ సమయాన్ని వృధా చేయకుండా పాసిబిలిటీ ఉన్నంత వరకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఎక్కువ సమయాన్ని ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. ఎందుకు ఇక్కడ రెండు కంపారిజన్స్ చెప్పొచ్చు. సో మీకు వెయిటేజ్ పరంగా కూడా చెప్తా, రెండు అదే డిఎస్సి పరంగా చాలా మంది అడుగుతున్నారని చెప్పాను కదా, అది కూడా చెప్తా. ఇక్కడ ఎందుకు నేను బిఫోర్ అని చెప్తున్నాను అంటే మనందరికీ తెలిసిందే. For example before notification preparation నువ్వు చేయలేదు అనుకో చెయ్యలేదు అనుకో అంటే జీరో పర్సెంట్ జీరో పర్సెంట్ అనుకో. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మహా అయితే forty five days to two months. ఇప్పుడు ఇచ్చిన ఇచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకొని మనకు అంతకన్నా ఎక్కువ డేస్ రావడానికి అయితే ఆస్కారం అయితే లేదు. Forty five days to two months. ఆ forty five days to two months లో డిఎస్సి సిలబస్ కంప్లీట్ చేయడము ఎవరికైనా ఇంపాసిబులే, అది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు నీ మైండ్లో ఏమవుతుంది, అంత ఇంత తక్కువ స్కోర్లో అంత ఎక్కువ సిలబస్ కంప్లీట్ చేయాలి అనేది ఖచ్చితంగా ఒక టెన్షన్ ఏర్పడుతుంది. ఆ ఎప్పుడైతే మన మనసులో టెన్షన్ ఏర్పడుతుందో చదివినవి గుర్తుండవు, ఆల్రెడీ చదివినవి కూడా మనం మర్చిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. చదివేటువంటి కంటెంట్ కూడా మనకు మైండ్కి సరిగా రీచ్ కాదు. ఎందుకని? టెన్షన్స్. టెన్షన్స్ లో మనము తెలిసిన బిట్లు కూడా తప్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తెలిసిన కంటెంట్ కూడా మనము ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చూపించలేకపోవడానికి ఇది ఒక మరొక రీజన్ గా చెప్పొచ్చు. అంటే ఇక్కడ బిఫోర్ ప్రిపరేషన్ లేకపోతే ఆఫ్టర్ ప్రిపరేషన్ లో మనకు వచ్చేటువంటివి ఏంటంటే అన్ని ఒడిదుడుకులే. ఆ టెన్షన్స్ వల్ల వచ్చేటివన్నీ ప్రాబ్లమ్సే. మీరు ఈ నోటిఫికేషన్ కోసం కాదు, ఇంకా మరో నోటిఫికేషన్ కోసము వెయిట్ చేయాల్సిందే. ఇది బిఫోర్ ప్రిపరేషన్ లేకపోతే. బిఫోర్ ప్రిపరేషన్ ఉంది అనుకోండి, ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ చేసావో సెకండరీ, I mean మూడు సబ్జెక్టులు కంప్లీట్ చేసావా, నాలుగు సబ్జెక్టులు కంప్లీట్ చేసావా, that is secondary. నువ్వు బిఫోర్ ఈ వన్ మంత్ పర్ఫెక్ట్ గా చదివి ఒక మూడు నాలుగు సబ్జెక్టులు అయినా కంప్లీట్ చేసుకున్నావు అనుకో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీలో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు వన్ మంత్ నుంచి బాగా కష్టపడుతున్నాను, ఇప్పుడు ఇంత సిలబస్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొంచెం కష్టపడితే జాబ్ రావడానికి నాకు ఆస్కారం ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి ప్రిపరేషన్ ప్లానింగ్ కి రెట్టింపు ఉత్సాహంతో ఇక్కడ ప్రిపేర్ కావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తాయి. అంతే కదా. ఇప్పుడు వన్ మంత్ బాగా ప్రిపేర్ అయినావు, సో నీ గోల్ చాలా దగ్గరకు ఉంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి డెస్టినేషన్ పాయింట్ అనుకోండి, స్టార్టింగ్ ఇంతవరకు వచ్చావు నువ్వు. సో ఇక్కడే అయిపోయావు అనుకో, ఇక్కడే అయిపోయావు అనుకో, ఏ ఇంత దూరం ఎవరు ప్రయాణిస్తారులే అని మనకు ఖచ్చితంగా ఆపేస్తాం. నువ్వు రావడమే ఇక్కడి వరకు వచ్చావు అనుకో, ఇంకొంచెం కష్టపడితే చాలు నేను గమ్యస్థానానికి చేరుకుంటాను అని ఈ కొంచెం కష్టపడడానికి ఇంకా అంతకుముందు కష్టపడిన దానికన్నా ఇంకా ఇంకా డబల్ త్రిబుల్ ఉత్సాహంతో నువ్వు కష్టపడతావు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో అంటే ఇక్కడ చూడండి ఎంత లాజిక్ చూడండి. అందుకే ఈ ప్రిపరేషన్ పర్ఫెక్ట్ గా ఉంటే నువ్వు ఇక్కడ ఇంకా డబల్ త్రిబుల్ ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ కావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. కాబట్టి సక్సెస్ కూడా కావడానికి ఎక్కువగా ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఆ రెండు కీలకమైనటువంటి పాయింట్స్ మీరు హైలైట్ చేసుకుంటే జాబ్ అనేది పక్కాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మరి డిఎస్సిలో ఎన్ని మార్క్స్ రావాలి అనేది మాత్రము ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తాయనేది ఎవరు చెప్పలేరు. ఇప్పుడు మీరు దాని గురించి ఆలోచించద్దు. చాలా మంది ఆస్పిరెంట్స్ అదే ఆలోచిస్తున్నారు, డిఎస్సిలో ఎన్ని మార్క్స్, నాకు టెట్లో తక్కువ స్కోర్ వచ్చాయి, డిఎస్సిలో అంత స్కోర్ నేను చేయగలనా, నాకన్నా టెట్లో బెటర్ స్కోర్ వాళ్ళు ఉన్నారు, నేను ఇంకా ప్రిపరేషనే కొనసాగించలేదు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నేను సక్సెస్ కాగలనా, ఇవన్నీ నేను ఇందాకనే చెప్పాను. నెగిటివ్ మైండ్ చాలా డేంజరు, భయపడడం కూడా చాలా చాలా డేంజరు. నీవు ఎలా ప్రిపేర్ అవుతున్నావో నీ కంపు కాంపిటీటర్, ఓకేనా, నీ ప్రత్యర్థి కూడా అలాగే ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే వాళ్ళకన్నా ఇంకా నేను ఒక బెటర్ స్టెప్ లో ముందులో ఉండాలి అనేది ఉత్సాహంతో నువ్వు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తావు. సో ఎంత పర్సంటేజ్ వస్తే, I mean ఎన్ని మార్క్స్ వస్తే డిఎస్సి సాధిస్తాము అనేది పక్కన పెట్టేసి నువ్వు ఎంతవరకు ప్రయత్నిస్తున్నావు, ఇంకా నువ్వు జాబ్ సాధించడానికి ఇంకా నీ ప్రయత్నము ఎంత రెట్టింపు చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే పక్కాగా నువ్వు విజయం అయితే సాధిస్తావు. ఇది క్వశ్చన్ మార్క్ మైండ్లోంచి తొలగించండి. ఎన్ని వస్తాయి అనేది మనం ఇప్పుడు చెప్పనీకి లేదు. కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది కాబట్టి నువ్వు ఆ కాంపిటీషన్ హెవీగా ఉండేదాన్ని బేస్ చేసుకొని నువ్వు అంతకు రెట్టింపుతో ప్రిపరేషన్ కొనసాగించు. పక్కాగా కట్ ఆఫ్ ఎంత వచ్చినా కానీ నువ్వు ఒక అభ్యర్థిగా ఉంటావు అనేది మాత్రము గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.